కౌలు రైతులకు సంబంధించి Janasena మేనిఫెస్టోలో పెట్టుకుందాం. ఇంకా దాని గురించి ఇంకా బాగా స్టడీ చేస్తూ ఉన్నాం. కానీ కౌలు రైతులు నేను చెప్పదలుచుకుంది, మీరు నష్టపోకుండా మీరు పండించే పంటకి మద్దతు ధర, గిట్టుబాటు ధర ఇచ్చేలాగా మీకు అండగా ఉంటాను కౌలు రైతులకి అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పంచాయతీ సర్పంచులకు కూడా మీకు ఎలక్షన్స్కి ఉన్న జన సైనికులు కూడా చెప్తా ఉన్నాను, నా అన్నదమ్ములకి, నా ఆడపడుచులకి, అక్కచెల్లెలు ప్రతి ఒక్కరి పేరు పేరు నేను చెప్తా ఉన్నాను. సర్పంచులు జన పార్టీల ద్వారా ఎన్నుకోబడరు, ఇండివిజువల్గా ఎన్నుకోబడతారు. అలాగా మన పార్టీ ఆశయాలకి అర్థం చేసుకున్న వ్యక్తులు సర్పంచులుగా నిలబడితే రేపు పొద్దున మనకి పంచాయతీ ఎన్నికలు వస్తే వారికి అండగా మన అందరం నిలబడదాం అలాంటి సర్పంచ్ అందరికీ. ఎందుకంటే గ్రామాల్లో రెండు వర్గాలు ఉండిపోయినాయి. ఈ టర్మ్ మీ దోచుకుని నెక్స్ట్ టర్మ్ మేము దోచుకుంటాం. మధ్యలో సామాన్యులు, న్యూట్రల్ పీపుల్ నలిగిపోతూ ఉన్నారు, యువత నలిగిపోతూ ఉన్నారు. అందుకని గ్రామాలు కూడా బలమైన మూడో వర్గం ఒకటి రావాలి. అందుకని సర్పంచులు, నేను అనుకున్నది కూడా మీలో కూడా చాలా మందికి నాయకులు కావాలని చాలా బలమైన ఆశ ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి నాయకులుగా మీరు రావండి, ఒక రోజున మీరందరూ ముఖ్యమంత్రుల స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ స్థాయికి నేను నా బిడ్డలు ముఖ్యమంత్రులు అవ్వాలని కోరుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటారు, ముఖ్యమంత్రి గారు కోరుకుంటారు, కానీ నేను అంటుంది మీరు నా బిడ్డలు, నా బిడ్డలు పెద్ద ఉన్న స్థాయికి వెళ్ళాలనుకుంటారు. నాకు ఆ కోరికలు లేవు. ఎందుకంటే నాకు 22 ఏళ్ల వయసులో, 23 ఏళ్ల వయసులో యోగాభ్యాసానికి వెళ్ళిపోయిన వాడిని, 3.5 గంటలు పద్మాసనంలో కూర్చొని ధ్యానం చేయగలిగేవాడిని. ఏ కోరికలు లేకుండా వచ్చాను నేను. సినిమాలు నాకు నా మీద రుద్దపడ్డాయి, కానీ బలంగా ఇచ్చిన పనిని బలంగా చేయాలి కాబట్టి చేసుకుంటూ వచ్చాను ఇక్కడ దాకా. నాకు నిజంగా ఉన్నదల్లా సమాజానికి సేవ చేయటం, మీకు అండగా నిలబడటం, మీకు మద్దతుగా ఎవరు ఎలాంటి దోపిడీదారులు మీ మీద దాడి చేసినా మీకు నా ప్రాణాలు అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటాను. దానికి వచ్చాను రాజకీయాలు. ముఖ్యమంత్రి గారు ధర్మ పోరాట దీక్ష అంటారు స్పెషల్ స్టేటస్ గురించి అని. స్పెషల్ స్టేటస్ అనే మాట మాట్లాడింది ఎవరు మాట్లాడారు? మీరందరూ కూర్చోబెట్టి ధర్మ పోరాట దీక్ష మీకు రోజుకి ఎన్ని కోట్లు అవుతుంది? 2 కోట్లు ఖర్చు అవుతా ఉంది. 2016లో మాట్లాడింది స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను మాట్లాడాను, Janasena పార్టీ మాట్లాడింది. ముఖ్యమంత్రి గారు, నేను మీ మీద ఒక వీడియో రిలీజ్ చేస్తాను, ప్లాన్ చేస్తున్నా. నేనేం మాట్లాడాను, మీరేం మాట్లాడారో చెప్తాను. ఆ రోజున భారతీయ జనతా పార్టీ నా బంధువుల వలన, భారతీయ జనతా పార్టీ మోడీ గారు దగ్గర అన్నయ్య తమ్ముడా అదే మా మామ.
అమిత్ షా ఏంటి నాకేమైనా పెద్దనా? నాకు అమిత్ షా లేదా పెద్దన్న అమిత్ షా, లేదా వాళ్ళు తెలుగు వాళ్ళ పని వాళ్ళకి లాలు చెప్పడానికి నేను రేపొద్దున ఎదురు బెదురు ఇళ్లలో ఉండాల్సింది, ఒకే ఊళ్ళలో ఉండాల్సింది ముఖ్యమంత్రి గారు మీరు నేను, అమిత్ షా గారు మోడీ గారు కాదు. వాళ్ళకెందుకు మద్దతు ఇస్తాను నేను? వాళ్ళని ఎందుకు వెనకేసుకొస్తాను? 2014 ఎన్నికలు వెనకేసుకొచ్చింది మీరు తెలుగు వాళ్ళు, మా వాళ్ళు, మా సాటి తెలుగు జాతి అని చెప్పి మిమ్మల్ని వెనకేసుకొచ్చాం. ఎవరో బయట రాష్ట్రం వాళ్ళని మేము వెనకేసుకురాలా. ప్రధానమంత్రి మేము గౌరవిస్తాం. స్పెషల్ కేటగిరీ స్టేటస్ నేను జాయింట్ యాక్షన్ కమిటీని ఎందుకు పెట్టానుకున్నారు మీరు? తప్పులు ఉన్నాయి, ఇంత బాకీలు ఉన్నాయి, మాట్లాడమని చెప్పాం. నేను అన్ని మాట్లాడాను కాకినాడ సభలో. నేను ఫార్మర్ ఢిల్లీలో ఉండే ఫార్మర్ సెక్రటరీస్తో మాట్లాడాను, ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్తో మాట్లాడిన డేటా అది అనంతపూర్ సభలో. నేను ఒకవైపున భారతీయ జనతా పార్టీ నాయకులను తిడతా, పాచిపోయిన లడ్లను తిడతా ఉంటే వీళ్ళల్లి అరుణ్ జైట్లీ గారికి మహాస్వామి ప్రసాదం తీసుకున్నారు మీరు, కొన్ని తీసుకున్నారు అలా అవలా. ఒకవైపు నేను భారతీయ జనతా పార్టీ నాయకులు ఆ రోజు నన్ను తిట్టలేదు, ప్రతి ఒక్కరు తిట్టారు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్కి అంట అనుభవం లేదంట, అనుభవ రాహిత్యం అంట. సరే కరెక్టే, ఒప్పుకున్నాం, వింటా ఉన్నాం, ఏం మాట్లాడతారు? మీరేం చేశారు? నేను భారతీయ జనతా పార్టీ నాయకులు తిడితే అలాంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మీరు విజయవాడకి తీసుకొచ్చి ఊరేగింపులు చేయాలి, ఏనుగు అంబారీలు పెట్టి, మరి దాన్ని ఎవడ అంటాడు? మర్చిపోయారా మీరు? ఈ రోజు కథ చెప్తా ఉన్నారు మీరు. ఈ రోజు కూర్చోబెట్టి special category status, special category status గురించి మాట్లాడితే ప్రజల్లో ఉంది. మీరు చేసే దోపిడీలు ఎక్కడున్నాయి? దాని గురించి ఎవడు మాట్లాడతాడు? నాకు మోడీ గారు నాకేమైనా బంధువు కాదు. ఎక్కడ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, గుజరాత్లో కూర్చున్న వాళ్ళు నాకేం బంధువులు కాదు. నేను గుజరాత్ కోసం పనిచేయట్లేదు, ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగడానికి పోరాటం చేయడానికి ఉన్నాను. నేను మొదటి నుంచి మాట్లాడుతున్నాను, మొదటి నుంచి పోరాడుతున్నాను. మీరు మాటలు తప్పించుకున్నారు. మీకు అనుకూలంగా బీజేపీ ఉన్నప్పుడు మీరు భుజాల మీదకి ఎత్తుకున్నారు, సన్మానాలు చేశారు. నేను ఎప్పటి నుంచి కూడా ఒకటే మాట మాట్లాడుతున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ద్రోహం చేసింది, నిలబడలేదు. నేను అదే మాట మీద ఉన్నాను. మరి మీరు ఆ రోజున సుజనా చౌదరి గారు ఏం మాట్లాడారు? మీరందరూ భుజాలకిచ్చుకున్నారు, సన్మానాలు చేయించుకున్నారు. ఆ టైంలో ఈరోజు ఇప్పుడు ఈ పెద్ద పదవులు పొందిన రాజ్యాంగాన్ని పెద్ద పదవులు ఉన్నారు కాబట్టి వారి గురించి మాట్లాడకూడదు, నేను బాధపడతారు మళ్ళీ. మరి ఆయన్ని మీరు ఏనుగు అంబారీల మీద ఎక్కి మీరు సన్మానాలు చేయాలా భారతీయ జనతా పార్టీ నాయకులకి? ముఖ్యమంత్రి గారు మాట్లాడితే నా మీద భారతీయ జనతా పార్టీ ఏమంటారు, ఆయన ఏం చెప్తారు వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా, భారతీయ జనతా పార్టీ అంటే పవన్ ఏంటిది కాదు కాదు అంటే నేనంటే మోడీ గారి దత్తపుత్రుని అంట, జగన్ గారు అంటే అవినీతి పుత్రుడు అంట. సరే, మోడీ గారికి ఇద్దరు కొడుకులు అంట. సరే అనుకున్నా సరదాగా, ఒక కొడుకు అవినీతితో ఉండిపోయాడు, ఇంకో కొడుకు దత్తపుత్రుడే. మరి అతను ఏంటో తెలియట్లా. నాకు మోడీ గారి దత్తపుత్రుని కాదు, నేను కొణిదెల, మా నాన్న కీర్తిశేషులు కొణిదెల వెంకట్రావు పుత్రుణ్ణి, నేను ఎవరి దత్తపుత్రుని కాదు. మా నాన్న నాకు ఇచ్చిన విలువలు మా చిన్నపాటి జీవితమే, మా పాటికి చిన్నపాటి విలువలు ఉన్నాయి. ఆ చిన్నపాటి విలువలు ఆదుకునే విలువలు, అందరికీ అండగా నిలబడే విలువలు, దోచే విలువలు మాకు లేవు. హెరిటేజ్ ఫ్యాక్టరీ ఉంది. హెరిటేజ్ ఫ్యాక్టరీ మీరు కూర్చోబెట్టి త్యాగాలు, ముఖ్యమంత్రి గారు చెప్తారు పోలవరం బాధితులకి మీరు త్యాగాలు చేయండి, త్యాగాలు చేయండి అని చెప్తున్నారు. ఏ మీరు త్యాగాలు చేయరే? మీ హెరిటేజ్ ఫ్యాక్టరీలు అమ్మేసి మీరు వచ్చు కదా దేశానికి. ఆహా, అవి చేయరు, మళ్ళీ అవన్నీ మళ్ళీ ఇంట్లో పెట్టాలి. మీకు వందల కోట్లు వేల కోట్లు ఆస్తుంది కదా, మీరు ప్రభుత్వ ఖజానాతో డబ్బులు ఎందుకు, మీ ఇళ్ళకి హోటల్స్ ఎందుకు, దానికి ఆ త్యాగాలు చేయరు. కానీ పోలవరం బాధితులు, పోలవరం నిర్వాసితులు, ఇక్కడ ఎవరైనా మన భూముల్లో కోల్పోయిన, మన గ్రీన్ హైవే ప్రాజెక్టులో కోల్పోయిన వాళ్ళకు కూడా మీరు చేయకండి. వందల త్యాగాలు చేయాలి రోడ్ల కోసం మొత్తం. మీరేం త్యాగాలు చేయొద్దు. రాజకీయ నాయకులు ఎవరు త్యాగం చేయడు. ప్రజల బాధితులు, వీళ్ళ జీవితాల్లో ఒక మార్పు ఉండదు, వాళ్ళ జీవితంలో ఒక మార్పు రాదు. మీరు డబ్బులు వదులుకోగలరా? మీరు ఏం మాత్రం వదులుకోరు. అందరూ మనందరం వదులుకోవాలి వాళ్ళ కోసం. వాళ్ళు మటు కూర్చొని మన మీద ఎక్కి, మన భుజాల మీద ఎక్కి తొక్కడానికి వాళ్ళు ఉన్నది. ఎవడు మాట్లాడతారు దీని గురించి? అలాగే మోడీ గారు, మన మోడీ గారికి సంబంధించి నేను ఆయనతో గొడవ పెట్టుకున్నవాడిని నేను మీకు భయం. మనం ఆ మధ్యన ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా చూశాను. ఏదో ఆ ముఖ్యమంత్రుల సమావేశంలో చూస్తుంటే ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారు మోడీకి, నరేంద్ర మోడీ గారికి షేక్ హ్యాండ్ ఇస్తా ఉన్నారు. ఎంత ఎంత వినయం, ఎంత ప్రేమ, కళ్ళల్లో వాత్సల్యం మోడీ గారు అంటే. మీరు నన్ను చూశారు ఎప్పుడన్నా మోడీ గారితో అలా షేక్ హ్యాండ్? ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలు నేను ఒక్కసారి ఆయనతో కూర్చోవాలి, ఒక్కసారి కూడా ఆయన్ని కనిపించలా. ప్రతిసారి మీరు కూర్చోబెట్టి, ప్రతిసారి కూర్చోబెట్టి నేను 10 సార్లు కనిపించలా. ఒకే ఒకసారి పార్లమెంట్ హాల్లో కనిపించాను. మీరు బాగా చెయ్యాలి, ఆల్ the best, మీరు ఆల్ the best బాగా అని చెప్పి కంగ్రాచులేషన్ చెప్పొచ్చాను. కానీ ఏ రోజును కూడా నాకు పరిచయం ఉందని చెప్పి నేను ఏ రోజు ఆశించలే ఇంటర్వ్యూ. నేను ఎప్పుడన్నా ఎందుకు ఆశించలేదంటే, ఎప్పుడన్నా స్పెషల్